మళ్ళా తిరిగి తల్లి ఇంటికి వచ్చినప్పుడు ఆమె ప్రసవ దినములు పూర్తి కాగా ఏం జరిగిందండి? ప్రసవించినప్పుడు మొదట ఏమండి, పెద్దవాడు,
చిన్నవాడు
మొదట పెద్దవాడు పుట్టాడు.
దాసుడు.
పుడుతూ ఉంటే ఇంకొకడు వాడి కాలు పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమైందంట అది? ఏమైంది?
మడెం పట్టుకో.
ఆ మడిం పట్టుకున్నట్టే యాడికి రాను పోయేది, నన్ను వదిలేది. దేవునికి స్తోత్రం కలుగును. ఎట్ట జరిగింది ఇది చెప్పండి? ఏం జరుగుతుంది? మామూలుగా ఉండకుండా ఈ పెద్దోడు మడిం పెట్టుకున్నట్ట, నన్ను వదిలి ఆడిపోతున్నావు నువ్వు అనేది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, నువ్వు నన్ను వదిలి ఒప్పుకోరా నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఏం జరిగిందంట? పెనుగులాట జరిగిందంట అక్కడే గర్భములోని. అంటే గర్భములోనే ఈడేం చేస్తున్నాడు చిన్నోడు పెద్దోడితో ఏ పెనుగులాడతాడు. పెనుగులాట పెనుగులాట అది సామాన్యంగా పోలేదండి. బయటకు వచ్చేటప్పుడు కూడా మడిం పట్టుకున్నాడు, నేను ఒప్పుకోను రాని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొదటి వాడేమో అంత ఒళ్ళంతా ఏదో రోమము కలిగిన వాడిగా, రెండో వాడేమో ఎర్ర ఎర్రగా బుర్ర బుర్రగా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
రెండు జనములు. హల్లెలూయా. అంటే నాకు బిడ్డలు లేరయ్యా అని అడిగినప్పుడు తప్పకుండా నేను సంతులేని దానిని ఇల్లాలుగాను, కుమారులను సంతోషపరచు తల్లిగాను చేయగల సమర్థుడగు దేవుడను నేను.
ఆమేన్.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. కాబట్టి ఈ లోకంలో తృప్తి లేని కొన్ని ఉన్నాయి. ఏమున్నాయండి? తృప్తి లేని కొన్ని ఉన్నాయి. ఆ వాటిల్లో కనని గర్భం ఒకటి. ఆ కనని గర్భానికి తృప్తి ఉండదని లేఖనం సెలవిస్తుంది. అర్థమైందండి? చాలు చాలు అని అనే ఆరని అగ్నికి తృప్తి ఉండదంట, కాలిసే అగ్నికి. హల్లెలూయా. ఏమండి, మరణమునకు తృప్తి ఉండదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఆ జలగకు ఇమ్ము ఇమ్ము అని ఇద్దరు కూతుర్లు గలరంట. ఎవరంట? ఏం పేర్లు వీళ్ళ పేర్లు చెప్పండి. జలగకి ఎంతమంది కూతుర్లంట? ఇమ్ము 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 ఇమ్ము. ఆ మధ్యకాలంలో ఇమ్ము అని ఒకటి వచ్చింది.
అందరు గుమ్ము.
ఇమ్ముతో అందరూ ఏమైనా టైగర్ అన్నట్టుగా గుమ్ముగూడారు. గుమ్ముగూడి గుమ్ము అయిపోయింది. హల్లెలూయా.
ఫస్ట్లో ఏమో బాగా అందరూ సంతోషించారు, లాస్ట్కి వచ్చేసరికి ఇమ్ము గుమ్ము అయిపోయింది. అందరూ బొమ్మలు బాగా నిలబడ్డారు, అర్థం కాని పరిస్థితులు.
అందరి చేతిలో దుమ్ము వచ్చింది.
అందుకో అందరి చేతిలో దుమ్ము వచ్చేసింది. అమ్మో మామూలు వాళ్ళు లేరు, ఇరు పక్కల మామూలు వాళ్ళు లేరండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. జ్ఞానాంశములు కలిగిన వారు బ్రాహ్మణులు అంటే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమంది జ్ఞానాంశములు బ్రాహ్మణుల మధ్యలో చక్కగా నిలబడ్డారు. Black tiger. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేసి గమనం చేసినట్లయితే రెండు జనములు ఏమండి, రెండింతల మేలు ఎవరు చేశాడు దేవుడు? ఇస్సాక్కి రిబకమ్మకు ఒకరిని అంటే ఇద్దరిని ఇచ్చాడు. కొట్టు చప్పట్లు, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు తమ్ముడు సురేషు లేదా మరదలు బిడ్డను అల్లుండింటికి పిలిపించుకున్నారు. ఏదో అల్లం పెట్టేదానికా చెప్పండి.
అదేం పెట్టేదానికి కోటను పెట్టుకుంటారు.
ఆపుకో. హల్లెలూయా.
Praise the Lord.
నా అల్లుడికి మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చి బలముగా దేవుళ్ళో ఉండాలని, ముఖ్యముగా కుమార్తెకి దేవుడు ప్రేమించి దైవజనులందరి ప్రార్థన, సంఘ బిడ్డలు, సంఘ పెద్దలు, ఆ విశ్వాసులందరి ప్రార్థన, దేవుని దయ వలన మొట్టమొదట కొంచెం నష్టపోయి నిరాశ వచ్చినా బాధపడ్డా, ఆ తర్వాత మళ్ళా దేవుడు దర్శించి 4, 5, 5వ నెలలో దేవుడు చేర్చినందుకు అత్తగారింటి నుంచి మరలా పుట్టింటికి, అంటే అత్త ఇంటి నుంచి తల్లి ఇంటికి వచ్చింది బిడ్డ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ బిడ్డ గర్భంలో కూడా దేవుడు ఉంచిన సంతానమును పెద్ద తాతను ఒక తన్ను, రెండో తాతను ఒక తన్ను తన్నే వాళ్ళు ఏమైనా ఉన్నారా? దేవునికి స్తోత్రం కలుగును.